Welcome to mega nine. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ప్రస్తుతం నేను విజయవాడ న్యాయస్థానాల సమూహం వద్ద ఉన్నాను. మొత్తమే కూడాను వల్లభనేని వంశీమోహన్కి ఈరోజు బెయిల్ వస్తుందని చెప్పి అందరూ వైసీపీ చెందిన శ్రేణులందరూ కూడాను ఆసక్తిగా చూడటం జరిగింది. అయితే ఇంతలోనే నూజివీడు సంబంధించిన కోర్టుకు తీసుకెళ్తాకి పీటీ వారెంట్ పైన వల్లభనేని వంశీని అటు గన్నవరం పోలీసులు అదుపులో తీసుకొని జైలు సబ్ జైలు నుండి కూడాను నూజివీడు తీసుకెళ్ళడం జరిగింది. అయితే సత్యవర్ధన్ కేసుకు సంబంధించి ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసు సంబంధించి ఆయనకి బెయిల్ వచ్చింది. అలాగే గన్నవరంలో గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి విధ్వంసం సంబంధించి కూడాను ఆయనకి ఈరోజు తీర్పు రానున్న నేపథ్యంలో ఈరోజు బెయిల్ వస్తుందని చెప్పి అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇప్పటికే ఆయన ఆరోగ్య ఆ పరిస్థితి బాగోలేదు, ఖచ్చితంగా ఆయనకి బెయిల్ వస్తుందని చెప్పి అందరూ భావిస్తున్న తరుణంలోనే గన్నవరంలోనే గతంలో తహసీల్దార్ సంబంధించిన ఫోర్జరీకి సంబంధించి எல்லா డాక్యుమెంట్లు పంపిణీ సంబంధించి కూడాను ఆయన మీద గతంలో రెండు వేల పంతొమ్మిదిలోనే వైసీపీ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడే ఆయన మీద ఒక కంప్లైంట్ ఉంది. అయితే గతంలో ఆయన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన యార్లగడ్డ వెంకట్రావు అప్పట్లోనే పోలీస్ స్టేషన్లో దీని మీద కేసు పెట్టడం జరిగింది. ఆ తర్వాత దాని మీద కేసు కూడా నమోదు చేశారు. అందులో ఆయన ఏ టెన్ అంటే పదో నిందితుడిగా కూడాను వల్లభనేని వంశీమోహన్ ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ కేసు కూడాను అలాగ ఉండిపోయింది. దానికి సంబంధించిన విచారణ జరుగుతుంది. ఇప్పుడు గతంలో జరిగిన అక్రమాలకు సంబంధించి ఇప్పుడు ఆ మెడకి గతంలో చేసిన పాపాల చుట్ట అంతా కూడా వంశీకి చుట్టుకుందని చెప్పేసి tdp ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కూడాను ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా కూడాను గన్నవరంలో గతంలో జరిగిన మైనింగ్ మాఫియాకు సంబంధించి ఒక యాభై ఎనిమిది పేజీల ఆ నివేదికను కూడాను అటు పోలీసులకి మైనింగ్ శాఖ అధికారులు అందజేశారు. దీని దీనికి సంబంధించి కూడాను ఆ కేసు నమోదు చేయడం జరిగింది. ఇంచుమించు సుమారు తొంభై రోజుల పైగా కూడాను వల్లభనేని వంశీమోహన్ ఇటు విజయవాడ సబ్ జైల్లో ఉంటున్నారు. సత్యవర్ధన్ కేసు అంటే గన్నవరం తెలుగుదేశం పార్టీకి చెందిన సత్యవర్ధన్ ఆపరేటర్గా ఉన్నారు. ఆయన్ని బెదిరించిన కేసులో ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసు కూడాను ఆయన మీద నమోదైంది. ఈ నేపథ్యంలో తొంభై రోజుల తర్వాత ఎస్సీ అట్రాసిటీ కోర్టు దానికి సంబంధించి బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అంతలోనే గన్నవరం సంబంధించిన ఆ tdp కార్యాలయం ధ్వంసం సంబంధించి కూడాను ఆయన పీటీ వారెంట్ మీద జైల్లో ఉంటున్నారు. అలాగే ప్రస్తుతం ఏదైతే మా ఎంఆర్ఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమాన్ని రెండు వేల పంతొమ్మిదిలో చేశారు. ఎన్నికల్లో ఈ కాగితాలన్నీ కూడాను ప్రజలకి పంపిణీ చేసి తప్పుడు సర్టిఫికేట్లతో కూడా గెలిచారని చెప్పి గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న యార్లగడ్డ వెంకట్రావు ఇచ్చిన ఫిర్యాదు ప్రస్తుతం వంశీకి చుట్టుకోవడం అనేది నిజంగా విచారించదగిన విషయం. ఎందుకంటే గతంలో వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఆ కేసు మీద ఆయన చాలా సీరియస్గా ఆలోచించుంటే ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదని చెప్పి కూడాను వైసీపీ పార్టీ చెందిన శ్రేణులందరూ కూడాను చెప్తున్నారు. ఏదేమైనా సరే వల్లభనేని వంశీమోహన్ సంబంధించి ఈ రోజు బెయిల్ వస్తుందని చెప్పి రెండు రోజుల ముందే తెలిసిన నేపథ్యంలో పదహారో తేదీన ఖచ్చితంగా ఆయన బెయిల్ వస్తుందని చెప్పి అందరూ భావించారు. ఇంతలోనే నకిలీ ఎంఆర్ఓ ఫోర్జరీ కేసు సంబంధించి కూడాను పోలీసులు అరెస్ట్ చేయడం, వాళ్ళు నూజివీడు సబ్ కోర్టు కూడాను ఉదయాన్నే తరలించడం జరిగింది. అయితే ఇక్కడ గన్నవరం వల్లభనేని వంశీ విషయానికి చూసినట్లయితే ఆయన ఆరోగ్య పరిస్థితి అసలు బాగోలేదు. ఆయన వెయిట్ పూర్తిగా కూడాను ఇరవై నుంచి ముప్పై కిలోలు కూడాను తగ్గిపోయినట్లుగా ఆయన ఆకారం చూస్తే మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆయన ఏదైతే బల్ల కోర్టు వారు ఇచ్చారో పడుకోటాకి, ఆ బల్లకు సంబంధించి కూడాను పొజిషన్ సరిగ్గా లేకపోవడం వల్ల అనుకూలంగా లేదు తన పడుకోటాకి, విపరీతమైన వెన్ను నొప్పి ఉందని చెప్పి కూడాను వంశీమోహన్ అటు న్యాయస్థానంలో కూడా బాధపడ్డారు. అలాగే ఆయనకి విపరీతమైన ఛాతీ నొప్పితో పాటు ఆ గొంతుకు సంబంధించిన ఇన్ఫెక్షన్లు కూడా వచ్చాయి. అలాగే ఆ ఖాళీ నరాలకు సంబంధించి కూడా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడాను ఆ చెప్పిన నేపథ్యంలో ఆయనకి బెయిల్ వస్తుంది, దానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు అందజేయాలని చెప్పి కూడాను కోర్టు చెప్పడం జరిగింది. అలాగే గత రెండు రోజుల క్రితం నుంచి కూడాను ఆయన తీవ్రమైన అస్వస్థతకు గురవడంతో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ సందర్భంగా కూడా పలు వైద్య పరీక్షలు నిర్వహించి ఆయన పరిస్థితి బాగోలేదని చెప్పి కూడాను ఆ ప్రభుత్వ వైద్యులు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు బెయిల్ వస్తుందని భావించిన నేపథ్యంలోనే ఆ పీటీ వారెంట్తో నూజివీడు కోర్టుకి పోలీసులు తీసుకెళ్ళటం పట్ల పూర్తిగా కూడాను ఇందులో కూటమి ప్రభుత్వం ఇన్వాల్వ్ అయి ఉంది. ఖచ్చితంగా ఆ పోసాని కృష్ణమురళికి, నందిగాం సురేష్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారో ప్రస్తుతం వల్లభనేని వంశీమోహన్కి అంతకంటే ఎక్కువ ట్రీట్మెంటు ఆ కూటమి ప్రభుత్వం ఇస్తుందని చెప్పి కూడాను తెలుగుదేశం పార్టీ శ్రేణులు బహిరంగంగానే చెప్తున్నాయి. వీడియో జర్నలిస్టు లక్ష్మణ్తో కలిసి మెగా నైన్ కోసం విజయవాడ న్యాయస్థానాల సముదాయం నుంచి.